నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు గో ఇన్స్టెంట్గా గోధుమ పిండితో దోశ చేస్తున్నాను. అప్పటికప్పుడు చేసుకునేలాగా రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. దీనికి ఒక స్పూను వరిపిండి వేసుకుందాము. క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూన్ వరిపిండి వేసుకుంటే చాలు. దీనికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము. కొంచెం అర స్పూను పసుపు, ఒక స్పూను కారం వేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని నీళ్లు పోసి మంచిగా కలిపేసుకుందామండి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. కొంచెం పలచగా చేసుకుందామండి. ఇలా రెడీ అయితే చాలు. దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక స్పూను జీలకర్ర వేసుకుందాం. కలుపుకున్న దోశ పిండి ఇలా రెడీ అయింది కదండి. దీన్ని ఇప్పుడు దోశ వేసేసుకుందాము. ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకుని దోశ ఎలా వేయాలో చూపిస్తాను. ఇలాగే ఇంకో దోశ వేసేసుకుని దోశ రెడీ అయిందండి. తీసి ప్లేట్లోకి తీసుకుందాము. దీన్ని చట్నీతో సర్వ్ చేసుకుందాం. దోశ రెడీ అయిందండి. దీన్ని పల్లీ చట్నీ, టమాటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.